గారి విగ్రహం ఎప్పటి నుంచి ఆవిష్కరణకి చేసుకుందామని ఆగిపోయింది. దీనికి ఇందాక గంటాడు గురుమూర్తి గారు కానీ మార్పు పెద్దదాస్ గారు కానీ చాలా చక్కగా చెప్పారు సన్నివేశాలన్నీ. అయితే భూలోకిరెడ్డి గారి గురించి మాట్లాడే అంత వయసు కాదు, అంత అనుభవం వంశీరెడ్డికి లేదు. ఆ రెండింటి గురించి మాత్రం ఒక 20 రోజుల క్రితం అనుకోకుండా మా నాన్నగారు చెప్పారు నాకు. మా నాన్నగారు వెనకాల ఉన్నారు, మా నాన్నగారు చెప్పారు 20 రోజుల క్రితం భూలోకిరెడ్డి గారి గురించి, ఆయన గొప్పతనం గురించి. అంటే కొన్ని సందర్భాల్లో మనం ఎంత పెద్ద చదువు చదువుకున్నామని ముఖ్యం కాదు, మనం ఎంత సమయస్ఫూర్తితో ఆ నిర్ణయం తీసుకున్నాం అన్నదే ముఖ్యం. ఆ నిర్ణయం తీసుకునేటప్పుడు భూలోకిరెడ్డి గారు కానీ, దయాల్ రెడ్డి గారు కానీ, అలాగే మరి భారతి గారు నాన్నగారి పేరు కర్రప్పన్ గారు కానీ, ఇందాక ఆదినారాయణ గారు చెప్పిన చాలా పేర్లు. అంటే స్టీల్ ప్లాంట్ అన్నది ఒక లైబ్రరీతో పోలిస్తే వీళ్ళందరూ ఒక్కొక్క బుక్కులాటోరు. ఆ బుక్కులు ఒక్కొక్క లైబ్రరీలో స్టీల్ ప్లాంట్లో ఒక్కొక్క బుక్కులాటోరు. అందులో ఒక మంచి చారిత్రాత్మక బుక్ భూలోకిరెడ్డి గారిది. ఎందుకంటే అది ఇక్కడ రావడానికి అప్పుడు కలెక్టర్ అర్జున్ రావు గారు కానీ, ఇప్పుడు సోకాలు చెప్పిన నాయకులు కానీ ఏ విధంగా నిర్ణయాలు తీసుకున్నారు, ఏ విధంగా ఇక్కడ మనకి ఫ్యూచర్ మ్యాప్ని ఇది పెదగంటాడు అన్నది ఒక సెంటర్ అవుతుంది, దీనికి ఏ విధంగా మనం అలొకేట్ చేయాలి, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళని ఎవరు ముందు వరుసలో తీసుకోవాలి, ఇవన్నీ కూడా. ఎందుకంటే నాన్నగారు రెవెన్యూ డిపార్ట్మెంట్ కనుక నాన్నగారికి దాని మీద ఫుల్ అవగాహన ఉంది కనుక, చరిత్ర తెలిసి కనుక 20 రోజుల క్రితం నాన్నగారి దగ్గర భూలోకిరెడ్డి గారి గొప్పదనం తెలుసుకోవాల్సి వచ్చింది. తెలుసుకోవాలి కూడా రానున్న రోజుల్లో యువకులందరూ కూడా. ఎందుకంటే ఒక్క వ్యక్తికి ఈరోజు ఇక్కడ అంబేద్కర్ కానీ, జ్యోతిరావు గారు పూలే కానీ అలాంటి మహానుభావుల విగ్రహాల పక్కన భూలోకిరెడ్డి గారి విగ్రహం పెట్టారంటే ఏ స్థాయి వ్యక్తి. అందుకే ఇప్పుడే అంటున్నారు ఆదినారాయణ గారు, భూలోకిరెడ్డి గారికి తెలుగుదేశం గవర్నమెంట్లో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినా సరే వద్దన్నారంటే ఏంటి? కాంగ్రెస్ వాళ్ళు కూడా ఆహ్వానించారు, సోనియా ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు కూడా ఆహ్వానించారంటే ఆయన స్థాయి ఏంటి? అంటే కొన్ని సందర్భాల్లో మనకేం పిహెచ్డీలు అవసరం లేదు, గ్రాడ్యుయేట్లు అవసరం లేదు, అనుభవం అవసరం లేదు. మనిషి నిర్మలమైన మనసుతో దాంట్లో ఏ కలుషితం లేకుండా ప్రజలకు సేవ చేస్తారో ఆ మనిషే ఎప్పటికైనా నాయకుడు అవుతాడు. ఎప్పుడైనా సరే ఇలా విగ్రహ రూపంలో బయటకు వస్తాడు. కొన్ని సందర్భాల్లో రావడం లేట్ అవ్వచ్చు కానీ రావడం పక్కా అంటారు కదా, అలా వచ్చారు భూలోకిరెడ్డి గారు. కాబట్టి ఈ ఖచ్చితంగా ఆయన యొక్క ఆశీస్సులతోనే ఈరోజు మా అక్కగారు కార్పొరేటర్ అయ్యారంటే ఖచ్చితంగా భూలోకిరెడ్డి గారి యొక్క సువర్ణ ఆశీస్సులు దీవెనలు పైనుంచి ఉన్నాయి. వంశీరెడ్డి అయ్యాడంటే నాగిరెడ్డి గారు ఉండొచ్చు, విజయసాయి రెడ్డి గారు ఉండొచ్చు, పైన నుంచి దయాల్ రెడ్డి గారు ఉండొచ్చు. నాకు తెలుసు కదా, నన్ను తొక్కాలనుకున్నాడు ఎవడో, నేను బయటికి వెళ్ళవచ్చాను నాకు తెలుసు. కాబట్టి ఎప్పుడూ కూడా మనం కొన్ని సందర్భాల్లో మనం తీసుకున్న నిర్ణయాలు, మనం నడిచే దారి 10 మందికి నచ్చకపోవచ్చు, కానీ మిగతా 90 మందికి నచ్చినప్పుడు ఆ 90 మంది మాటల్లో ఈ 10 మంది మాటలు కొట్టుకుపోతాయి. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఏ నాయకుడైనా ఎదగాలనేటప్పుడు మనం ఇక్కడ స్థాపించిన విగ్రహాలు చూసి ఆ వ్యక్తుల యొక్క చరిత్ర తెలుసుకోవాలి. మరి ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన ఇక్కడ పెద్దలు కానీ, నాకు 20 రోజుల క్రితం మా నాన్నగారు భూలోకరెడ్డి గారు గొప్పతనం చెప్పాలంటే ఇందాక చెప్పినట్టు చాలా మంది సమయం సరిపోదు, తెల్లవారు 3 గంటల వరకు చెప్పారండి.